ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో శ్రీవారి భక్తుల సందేహాలను కామెంట్ రూపంలో అడిగారు. ఆ కామెంట్స్కు సమాధానాలు తెలియజేస్తాను. అది కూడా లాస్ట్ వారం రోజులుగా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్స్కు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తాను. అలాగే నెక్స్ట్ వీక్ కూడా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు నెక్స్ట్ వీక్లో సమాధానాలు తెలియజేస్తానండి. మీకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. ఈరోజు మొదటి కామెంట్, అలిపిరి మార్గంలో దర్శనానికి టికెట్స్ ఇవ్వడం లేదా? అలిపిరి దారిలో వెళ్లే వారికి ఇంతకు మునుపు నడక దారి మధ్యలో గాలిగోపురం 1280 మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవారు. ప్రస్తుతం అయితే దివ్య దర్శనం టోకెన్స్ అలిపిరి దారిలో ఇవ్వడం లేదు. మీరు అలిపిరి దారిలో నడిచి వెళ్ళాలి అనుకుంటే తిరుపతిలో ఇప్పుడు చెప్పబోయే 3 ప్రాంతాలలో ssd tokens తీసుకుని నడిచి వెళ్ళండి. అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్, మెయిన్ బస్టాండ్ పక్కన ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, ఈ 3 ప్రాంతాలలో ఇచ్చే ssd token తీసుకొని అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళొచ్చు. అలాగే ssd token తీసుకొని నడిచి వెళ్ళాలి అని కండిషన్ అయితే లేదు. బస్సులో వెళ్ళి దర్శనమైనా చేసుకోవచ్చు. టోకెన్స్ అయిపోతే మీరు నడిచి వెళ్ళినా కొండపైకి వెళ్ళిన తర్వాత టోకెన్ లేని దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి మీరు టోకెన్ తీసుకుంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, గోవిందరాజస్వామి సత్రంలో టోకెన్స్ ఇవ్వడం లేదా? ఇదివరకు టోకెన్స్ అయితే ఇచ్చారు కదా. గోవిందరాజస్వామి సత్రం బిల్డింగ్ను పూర్తిగా పడగొట్టేశారు. కొత్తగా అచ్యుతం పేరుతో కొత్త బిల్డింగ్ను కడుతున్నారు. కాబట్టి ప్రస్తుతం గోవిందరాజస్వామి సత్రాలలో టోకెన్స్ అయితే ఇవ్వడం లేదండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం అంగ ప్రదక్షిణ చేయాలి అంటే టికెట్ ఎక్కడ తీసుకోవాలి? అలాగే అలిపిరి మార్గంలో వెళ్ళాలి అంటే ఎక్కడ టికెట్ తీసుకోవాలి? అంగ ప్రదక్షిణ టికెట్స్ ఆన్లైన్లో మాత్రమే ముందుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న రోజుకి వెళ్ళి అంగ ప్రదక్షిణం చేసుకోవచ్చు. అలాగే స్వామివారి దర్శనం కూడా చేసుకోవచ్చు. అలిపిరి దారిలో టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలన్నది ఈ వీడియోలో మొదట కామెంట్లలో తెలియజేశానండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ. సాత్విక భావంతో ప్రతిరోజు చాలా ఉత్సాహంతో తిరుమల అప్డేట్స్ చేస్తూ చాలా ఓపికతో అందరి ప్రశ్నలకు సమాధానం చెబుతున్న మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు మేడం. ఆ భగవంతుని అనుగ్రహం మీ మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కూడా చాలా thanks sir. ప్రతిరోజు చాలా ఓపికగా మిస్ అవ్వకుండా మన ఛానల్లోని వీడియోలను చూస్తూ ఆదరిస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీరు మాత్రమే కాదండి, మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేయగానే వీడియో చూసిన 10 నిమిషాల లోపే రెగ్యులర్గా మిస్ అవ్వకుండా కామెంట్స్ చేస్తూ వీడియోలను షేర్ చేస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా చాలా హెల్ప్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thanks తెలియజేస్తున్నానండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఈ మంత్లో ఏ డేట్లో ఈ మంత్లో ఏ డేట్ రోజు వస్తే త్వరగా దర్శనం చేసుకోవచ్చో చెప్పండి. ఈ నెల కాదండి, రేపు ఎలా ఉంటున్నది అన్నది కూడా ముందుగా చెప్పలేము. ఎందుకంటే రష్ ఉండదు, ఈరోజు రష్ ఉంటుంది అని చెప్పలేమండి. ఈరోజు నార్మల్గా ఉంటుంది అనుకుంటే రష్ ఎక్కువ ఉంటుంది. అలాగే స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, రష్ తగ్గొచ్చు అనుకుంటే ఇప్పుడు కూడా రష్ ఎక్కువగానే ఉంటుందండి. మీరు రెగ్యులర్గా మన ఛానల్లోని వీడియోలు చూస్తూ ఉండండి. రష్ తక్కువగా ఉన్నది అనుకున్న రోజు స్వామివారి దర్శనానికి వెళ్ళండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఏ టైంలో వెళ్తే రూమ్స్ దొరుకుతాయి మేడం? ఎన్ని గంటలకు వెళ్ళి కౌంటర్ దగ్గరికి? తిరుమలలో రూమ్స్ కోసం ఏ రోజు అయినా వెళ్ళండి. ఉదయం 7 లోపల వెళ్తే రూమ్స్ త్వరగా దొరికే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఉదయం వెళ్ళడానికి ట్రై చేయండి. ఆ తర్వాత వెళ్తే కూడా రూమ్స్ దొరుకుతాయి, కానీ లేట్ అవుతుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం జూలై 1కి వస్తే ఫ్రీ దర్శనం అవుతుందా? అయితే ఎంత టైం పడుతుంది? జూలై 1కి మాత్రమే కాదండి, మీరు ఎప్పుడు వెళ్ళినా ఫ్రీ దర్శనం ఉంటుంది. కానీ దర్శనం ఎంత టైం పడుతున్నది ఆ రోజు తిరుమలలో ఉన్న రష్ను బట్టి దర్శనం అవుతుందండి. రేపు ఎలా ఉంటున్నది అన్నది మాత్రం ముందుగా చెప్పలేము. ఎందుకంటే రష్ ఉండదు, ఈరోజు నార్మల్గా ఉంటుంది అనుకుంటే ఆ రోజు రష్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, హాయ్ అక్క, శ్రీవారి బ్రహ్మోత్సవాల టికెట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు? నెక్స్ట్ మంత్ రిలీజ్ చేయొచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మేము భూదేవి కాంప్లెక్స్ దగ్గర టోకెన్ తీసుకున్నాము, దర్శనానికి ఎక్కడి నుంచి వెళ్ళాలి, సర్కిల్ పేరు చెప్పండి. భూదేవి కాంప్లెక్స్ మాత్రమే కాదండి, 3 ప్రాంతాలలో మరియు శ్రీవారి మెట్టు వద్ద టోకెన్ తీసుకున్న భక్తులు ATGH circle వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, నడిచి వెళ్ళే వాళ్ళకి టికెట్స్ ఇస్తున్నారా అండి? శ్రీవారి మెట్టు దారిలో నడిచి వెళ్ళే వారికి మాత్రమే కాదండి, దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తున్నారు. అలిపిరి దారిలో అయితే టోకెన్స్ ఇవ్వడం లేదు. కాబట్టి మీరు తిరుపతిలో ఇచ్చే 3 ప్రాంతాలలో ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి వెళ్ళొచ్చు. అవి ఎక్కడ ఇస్తారు అన్నది మాత్రం మొదటి కామెంట్లలో తెలియజేశాను. ఇక నెక్స్ట్ కామెంట్, టికెట్స్ ఎక్కడ ఇస్తారు మేడం? కొండపైన దర్శనానికి సంబంధించిన ఎలాంటి టికెట్స్ మరియు టోకెన్స్ అయితే ఇవ్వరు. ఇక next comment, good morning madam, virtual సేవ దర్శనం అంటే ఏమిటో కొంచెం డీటెయిల్గా చెప్పండి. నమస్కారం సార్, వర్చువల్ సేవ దర్శనం గురించి తెలుసుకుందామండి. వర్చువల్ సేవ దర్శనంలో కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఇంకా సహస్ర దీపాలంకరణ సేవలు, ఈ 4 సేవలను బుక్ చేసుకోవచ్చండి. కాకపోతే పై సేవలలో డైరెక్ట్గా పాల్గొనే అవకాశం లేదు. స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇందులో మీకు కావలసినవి రోజుకి సేవలు బుక్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత దర్శనానికి అదే రోజు కాకుండా మరుసటి నెలలో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణోత్సవం టికెట్ 1000 రూపాయలు. ఇందులో ఇద్దరు దర్శనానికి వెళ్ళొచ్చు. మిగిలిన 3 సేవలకు ఒక్కొక్కరికి 500 రూపాయలు టికెట్ కాస్ట్ అండి. ఆయా టికెట్స్ బుక్ చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చండి. ఈ వర్చువల్ సేవ టికెట్లలో సేవ మరియు దర్శనం రెండూ కలిపి 500 రూపాయలు. వర్చువల్ సేవ బుక్ చేసుకుంటే మరుసటి నెలలో దర్శనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దర్శనానికి ఏ డేట్కు వెళ్ళాలో ఆ రోజు సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సిన టైంను సెలెక్ట్ చేసి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, హలో మేడం, నమో వెంకటేశాయ. మేడం ఒక క్వశ్చన్, మేము సెప్టెంబర్ మంత్లో కళ్యాణం బుక్ చేసి మళ్ళీ 300 రూపీస్ టికెట్ కూడా బుక్ చేయవచ్చా? కళ్యాణం టికెట్స్తో పాటు 300 రూపాయల టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఇప్పుడు ఎస్ఎస్టీ కౌంటర్లలో బాగా హెవీ రష్ ఉంటుంది కదా మేడం, ఒకవేళ మార్నింగ్ 6 కల్లా శ్రీవారి మెట్టుకి రీచ్ అయితే దివ్య దర్శనం టోకెన్ దొరుకుతాయా? వారి మెట్టు వద్దకు వెళ్ళాలి అంటే ప్రస్తుతం ఉదయం ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది. 6 లోపల శ్రీవారి మెట్టు వద్దకు చేరుకుంటే తప్పకుండా దివ్య దర్శనం టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ, ధన్యవాదాలు మేడం, మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సమాచారం అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలానే దేవస్థానం యొక్క సమాచారం ఇవ్వాలని, అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ అలివేలు మంగమ్మ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు మీకు ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir. మీరు ఇంకా కొంతమంది మిస్ అవ్వకుండా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ కామెంట్, SST tickets తీసుకున్న వాళ్ళు బస్ ద్వారా వెళ్తే అలో చేస్తారా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా మేడం? SST token తీసుకొని నడిచి లేదా బస్సులో అయినా తిరుమలకు వెళ్ళొచ్చు. దివ్య దర్శనం టోకెన్స్ అయితే తప్పకుండా నడిచి వెళ్ళాలి. ఇక నెక్స్ట్ కామెంట్, 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఎవ్రీ మంత్ ఉంటాయా చెప్పండి మేడం. ప్రతి నెల 300 రూపీస్ దర్శనం టికెట్స్ ఉంటాయి, కానీ 3 నెలల ముందు టికెట్స్ను రిలీజ్ చేస్తారండి. ప్రతి నెల 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉంటాయి, కానీ 3 నెలల ముందు టికెట్స్ ఈ నెల రిలీజ్ చేస్తారు. Next comment, voice quality sound కొంచెం క్లమ్జీగా ఉంటుంది, చెప్పినట్టు వాయిస్ క్లారిటీగా ఉండడానికి ట్రై చేస్తానండి తప్పకుండా. ఇక నెక్స్ట్ కామెంట్, రిపోర్ట్ టైం కాకుండా లేట్గా వెళ్తే దర్శనానికి వెళ్ళనిస్తారా? మాకు అర్జెంట్, తిరుమలలో ఉన్నాము, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే చెప్పండి ప్లీజ్. టోకెన్స్ లేదా టికెట్లోని రిపోర్టింగ్ టైంకు లేట్గా వెళ్తే అలో చేస్తారు, కానీ టోకెన్స్ లేదా మీ దగ్గర ఉన్న టికెట్ డేట్ రోజు మాత్రమే వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కామెంట్, అలిపిరి mettu దగ్గర కూడా టికెట్స్ ఇస్తారా, లేదంటే ఏమైనా టైమింగ్స్ ఉన్నాయా, లేదా ఆ టికెట్స్ ఎక్కడ ఇస్తారు మేడం, మార్నింగ్ ఇస్తారా లేకుంటే ఎప్పుడు ఇస్తారు, రోజుకి ఎన్ని టికెట్స్ ఇస్తారు చెప్పండి. అలిపిరి దగ్గర కూడా టికెట్స్ ఎక్కడ ఇస్తారు అన్నది ఈ వీడియో మొదటి కామెంట్లో తెలియజేశాను. ఇక నెక్స్ట్ కామెంట్, సుపదం దర్శనానికి ఎన్ని గంటలు పడుతుంది, కిడ్స్తో ప్రాబ్లం ఉంటుందా? సుపదం ఎంట్రీ ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. మీరు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల లోపల వెళ్తే 1 నుంచి 2 గంటలలో దర్శనం చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి మీరు క్యూ లైన్లోనికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. నెక్స్ట్ కామెంట్, తిరుపతిలో అందుబాటులో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వసతి గృహాలు గురించి చెప్పండి. తిరుపతిలో బస్టాండ్ పక్కన శ్రీనివాసం కాంప్లెక్స్, మాధవం రైల్వే స్టేషన్ వద్ద విష్ణు నివాసం మరియు గెస్ట్ హౌస్ మాత్రమే ఉన్నాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, వెళ్ళామండి. 3 అవర్స్లో మాకు దర్శనమైంది. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ మాకు చాలా చాలా యూజ్ అయ్యింది. Thank you అండి. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం అండి. తిరుమలకు స్వామి దర్శనం కోసం ఎక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. వారికి సరైన ఇన్ఫర్మేషన్ తెలియక తిరుమలకు వెళ్ళి ఇబ్బందులు పడుతూ ఉంటారండి. శ్రీవారి భక్తులకు ఇబ్బంది పడకూడదు అని యూట్యూబ్ ద్వారా మన వీడియోలు చూసి కొంతమంది అయినా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దర్శనం చేసుకుంటుంటారు అన్న ఉద్దేశంతో మాత్రమే వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. మీలాంటి వారు మన వీడియోలను ఫాలో అయ్యి స్వామివారి దర్శనం చేసుకున్నారు అంటే చాలా చాలా సంతోషం అండి. మీకు కూడా చాలా thanks అండి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు. ఇది అండి మన ఛానల్లోని వీడియోలోని కొన్ని కామెంట్స్ రూపంలో శ్రీవారి భక్తులు అడిగిన వాటికి సమాధానాలు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం గురించి ఎలాంటి సందేహమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.